వెహికల్ తెమ్మను.
పక్క కూర్చొని వచ్చి
ఒక్క మాట వినండి. మన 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 కార్యక్రమం నిరసన తెలియజేసే కార్యక్రమమే, అధికారులను అడ్డుకోవడం కాదనే అంశాన్ని వాళ్ళు కూడా మనం చెప్తున్నటువంటి అంశం. ఒకవేళ తెలియక ఏమైనా మీరు ఏమైనా క్లోజ్ చేశారా అని అంటే అది మనకి ఇప్పటికి ఇంకా మాట రాదు. మనం డోర్స్ దగ్గర అడ్డంగా లేకుండా సైడ్ నుంచొని మన కార్యక్రమాన్ని చేసుకున్నటువంటి పరిస్థితి.
గవర్నమెంట్ ఇలా ఏడుస్తుంది, ఈ కొన్ని కూటమి ప్రభుత్వం ఇలా ఏడుస్తుంది. మీరే మమ్మల్ని కాపాడాలి. మా హక్కుల కోసం మేము పోరాడుతుంటే ఈ రోజు మీడియా వాళ్ళందరూ ఇలా తోసుకెళ్తున్నారండి. చూడండి సార్.